So of course we're waiting to yeah. So మీరు చెప్పండి, చాలామంది సీనియర్ యాక్టర్స్ ఉన్నారు కదా, so how it went on with them, ఎలా జరిగింది?
చాలా ఫ్రెండ్లీ అండి, అందరూ చాలా ఫ్రెండ్లీ. వర్క్ కమిట్మెంట్ ఎవరైనా ఆ, మాకైతే ఏం ఇబ్బంది పెట్టలేదు. చాలా వర్క్ అంటే వర్క్, సెట్కి వచ్చేసేటోళ్ళు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకు చాలా కంఫర్ట్గా అనిపించింది. కాకపోతే మేమే ఇబ్బంది పెట్టాము, ఎందుకంటే ఆ, మాది అంత పెద్ద అంబియన్స్ లేదు కాబట్టి.
ఆ, చెప్పారు కదా, లైక్ మంచిగా అందరూ కలిసిపోయి ఉన్నారు కాబట్టి.
కానీ మాకు చాలా సపోర్ట్. టెన్ డేస్ వర్షంలో షూటింగ్ అండి, న్యాచురల్ వర్షం, మేము పైపులు కొట్టి ఆ వర్షం కాదు, తుఫాను. అప్పుడు అందరూ షూటింగ్లే లేవు, షూటింగ్ అన్నీ ఆపేశారు.
ఎవరు షూటింగ్ చేయట్లేదు, అందరూ షూటింగ్ ఆపేసి ఉంటే మనకు మాకు పంపిస్తున్నారు, how are you all shooting, we are shooting.
మేం మట్టుకు మేం మట్టుకు ఆ వర్షంలో రెయిన్ కోట్ లేపించి శ్యామ్ కే నాయుడు సార్ చాలా అసలు ఎంత సపోర్ట్ ఇచ్చారంటే, Shyam K Naidu sir camera work అంత బ్యూటీగా చూస్తారు మీరు. ఈ సినిమా ఏదైతే మీరు ట్రైలర్లో క్లిప్స్ చూస్తున్నారో అంత చాలా అందంగా ప్రెజెంట్, I mean ఆయన వర్క్ అంత చాలా బాగా వచ్చింది. ఆ, ఏదైనా విసుకోలేదు అసలు. సరే మాస్టర్ చే- చేసేద్దాం చేసేద్దాం చేసేద్దాం, ఏ సిచ్యువేషన్ అయినా అసలు మేము బ్యాక్ వెళ్ళలేదు, బ్యాక్ అవ్వలేదు అసలు,
ఆ, అంటే దేన్ని కూడా మీరు ఏ అవకాశాన్ని కూడా వదులుకోలేదు, న్యాచురల్గా వచ్చిన
వదులుకోలేదు అస్సలు.
Yes,
న్యాచురల్గా వచ్చింది కూడా
రెయిన్ కూడా దాంట్లోనే
and అది
మేము.
చూసారు.
ప్రతిదీ ప్లస్ అయింది.
అవును,
See, if it was a minus then maybe we would have thought, but అది ప్రతిదీ నేను చెప్పాను కదా, అనుకున్న దానికన్నా బెటరే. అంటే ఒక వర్షం రావడం మైనస్ కాదు ఈ సినిమాకి, వర్షం రావడం ప్లస్, తుఫాన్ రావడం ప్లస్, ఒకరికొకరు కలవడం ప్లస్, ప్రతి ఒక్కటి plus plus. I think maybe it is in her dream or Amma Rajasekhar గారు ప్రేయర్, అందరూ మొక్కి ఎంతో ప్రేయర్స్, ఎంతో మంచి పనులు అన్ని చేస్తే కలిసి వచ్చే ఒక యోగం ఈ సినిమాకు ఉన్నట్టు కనిపిస్తుంది.
ఎస్, అదే ఈ తల.
ఎస్.